Welcome to Namsari. ఇప్పుడు నేను చూపించబోయేటువంటి ఈ రెసిపీ, ఈ పచ్చడి మనకి చపాతీ, బటర్ నాన్, రోటీ, పూరి ఇలాంటి వాటిలోకి చాలా బాగా ఉంటుంది. నేను ఇక్కడ చూపించేటువంటి ఈ రెసిపీ వచ్చేసి మీకు ఆల్రెడీ మీరు థంబ్నెయిల్లో చూసే ఉంటారు కదా, మనం ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక 3 స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని అందులోకి కొద్దిగా చెక్క వేసుకున్న చూడండి, ఒక చిన్న ముక్క వేసుకొని అలాగే 3 లవంగాలు అలాగే జీలకర్ర వేసుకున్నాను. ఇవి మనకి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ. పచ్చిమిర్చిని ఇలాగ మరీ చిన్నగా కాకుండా కొంచెం పెద్దగా కట్ చేసుకొని వేసుకున్నా. అలాగే ఉల్లిపాయ వచ్చేసి ఒక పెద్ద ఉల్లిపాయ ఇలాగ కట్ చేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని మనం అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి చూడండి ఒక అర స్పూన్ వరకు, అంటే కొద్దిగానే వేసుకుంటాను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పుడప్పుడు దంచుకొని మనం ఇలాగ వేసుకుంటున్నాను. ఇది మనకి ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేలోగా.
ఇప్పుడు.
ఇక్కడ చూడండి, నేను కాజు అలాగే ఎండుమిర్చి నానబెట్టుకున్నాను. నానబెట్టినటువంటి ఈ కాజు ఎండుమిర్చిని మనం మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఇక్కడ నేనైతే మనం చేసేటువంటి పచ్చడి క్వాంటిటీని బట్టి వేసుకున్నాను ఎండుమిర్చి. మీరు ఎక్కువ కావాలంటే క్వాంటిటీ పెంచుకోవచ్చు. అలాగే పచ్చి కొబ్బరి కాజు వేసాను కదా, కాజు కూడా మీకు కావాలంటే కొద్దిగా మీరు పెంచుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక 3 చపాతీల్లోకి సరిపోయేలాగా చేస్తున్నాను, అందుకోసమే కొద్దిగానే చేసి చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తాన్ని మనము ఈ ఉల్లిపాయల్లోకి వేసేసుకొని మనం ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేయడం కూడా మనం లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లేదా మనం హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మొత్తం కడాయి మొత్తం అంతా కూడా పైకి చిట్లుతుంది. అందుకోసమనే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకుంటూ మనం ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం కాజు వేసాం కాబట్టి త్వరగా అడుగంటుతుంది, అందుకోసమే ఇలాగ కలుపుతూ ఉంటే మనకి అడుగున మాడకుండా ఉంటుంది. చడిలాగా మనకి బాగా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత అందులోకి కొద్దిగా ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి, పసుపు, గరం మసాలా అన్నీ కొద్దిగానే వేసుకుంటున్నాను. ఎందుకంటే మనం క్వాంటిటీ తక్కువగా చేసుకుంటున్నాం కాబట్టి కొద్దిగానే వేసి చూపిస్తున్నాను మీకు. ఇలాగ అంతా బాగా కలిపేసుకొని ఇందులోకి మనం కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. ఎందుకంటే మనం వేసినటువంటి మసాలా పౌడర్లు ఉన్నాయి చూసామా, అవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు కొద్దిగా నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఒకవేళ కొద్దిగా వాటర్గా ఉండాలనుకుంటే, అంటే లూజ్గా ఉండాలనుకుంటే నీళ్ళు ఎక్కువ వేసుకోండి. నేనైతే కొద్దిగానే వేసాను. వేసి ఇది మనం తర్వాత ఇంకొకసారి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకున్నామంటే సరిపోతుంది. చూడండి, ఇలాగ మనకి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం ఇందులోకి ఉప్పు వేసుకోలేదు కదా, ఉప్పు వేసుకోండి. ఉప్పు కూడా నేనైతే కొద్దిగానే వేస్తాను, తర్వాత కావాలనుకుంటే మరి మరీ వేసుకోవచ్చు, అందుకోసమనే కొద్దిగా వేసుకుంటున్నాను. చూడండి, ఈ ఉప్పు వేసి అంత బాగా మిక్స్ చేసేసుకోవడమే. ఇలాగ మిక్స్ చేసుకొని మనం పూర్తిగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇలాగ మూత పెట్టుకొని చూడండి, ఒక్క నిమిషం పాటు ఇలాగ మూత పెడితే ఇలాగ మనం కరెక్ట్గా సెట్ అయిన తర్వాత ఇప్పుడు చివరిగా ఇందులోకి పెరుగు వేసుకోవాలి. ఒక అరకప్పు వరకు వేసుకుంటున్నాను పెరుగు. పెరుగు మనకి పుల్లగా ఉండేటువంటి పెరుగు కాకుండా ఫ్రెష్గా ఉండేటువంటి పెరుగు అయితే మనకి టేస్ట్ బాగా ఉంటుంది. పుల్లగా ఉండేటువంటి పెరుగు వేసుకున్నామంటే మనకి అప్పటికప్పుడు తినడానికి, అలాగే వేడివేడిగా తినడానికి మాత్రమే బాగుంటుంది. అందుకోసమే ఫ్రెష్గా ఉండేది వేసుకున్నామంటే మనకి బాగా టేస్ట్, మంచి టేస్ట్గా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా ఇలాగా. అలాగే ఇందులోకి చివరిగా కస్తూరి మేతి అలాగే కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి ఇలాగా కలిపేసుకొని మనం సర్వ్ చేసేసుకోవచ్చు. వేడివేడిగా అయినా తినచ్చు, లేదా చల్లారిన తర్వాత అయినా తీసుకోవచ్చు. మనం ఫ్రెష్గా ఉండేటువంటి పెరుగు వేసుకున్నాం కాబట్టి పులుపు అనేది ఉండదు. మనం ఒకవేళ మధ్యాహ్నం చేసుకొని మిగిలితే ఒకవేళ నైట్ తిన్నా కూడా మనకి పులుపు అనేది అనిపించదు. చూడండి, ఇలాగ మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాగ సర్వ్ చేసేసామంటే వేడివేడిగా చపాతీలోకి బాగా ఉంటుంది. నేనైతే చపాతీలోకే చేశాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.